వేదిక ముందు ఉన్నటువంటి ఇది హోదాలో ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులకు, పత్రికా సోదరులకు, వివిధ గ్రామాల నుంచి విచ్చేసినటువంటి ఎన్డీఎంఏ కోట నాయకులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ప్రతి బుధవారం కూడా కలెక్టరేట్లో కానీ తహసీల్దార్లో కానీ ఏ విధంగా అయితే గ్రీవెన్స్ పెడతా ఉన్నటువంటి పరిస్థితి ఉందో దాన్ని ప్రజాప్రతినిధులు తోటి ప్రతి బుధవారం కూడా ఎమ్మెల్యే గారి యొక్క క్యాంప్ ఆఫీసులో ఈ గ్రీవెన్స్ అనేటువంటి నిర్వహించాలని చెప్పని ముఖ్యమంత్రి గారి యొక్క ఆదేశాల మేరకు గత కొన్ని రోజులుగా బుధవారం కాకపోయినా కానీ వేరే రోజుల్లో ఏదైనా ఎమర్జెన్సీ ఉన్నప్పుడు అది మార్చుకుని బుధవారం మాత్రం జరిపించాలని చెప్పిన దాంతో గత వారం జరిపాం, ఇప్పుడు జరిపాం, గతంలో కూడా ఒకసారి జరిపాం. అనివార్య కారణాల వల్ల వేరే డేట్స్ మారి కొన్ని డేట్స్ మారటం జరిగింది. ఎందుచేతనంటే చాలామంది ముఖ్యమంత్రి గారి కార్యాలయంలో కానీ పార్టీ ఆఫీసుకు కానీ ఇటు పవన్ కళ్యాణ్ గారి దగ్గర కానీ ముఖ్యమంత్రి గారి దగ్గర కానీ విద్యాశాఖ మంత్రి లోకేష్ గారి దగ్గర కానీ అర్జీలు అనేటువంటి బాగా వెళుతున్న పరిస్థితి ఉంది. గడిచినటువంటి ఐదు సంవత్సరాల కాలంలో రీసర్వే వల్ల మా భూములు ఇబ్బంది ఉందని చెప్పాను రైతులు. అదే రీసర్వే వల్ల ఇమాం భూమి కానీ వక్ఫ్ బోర్డు సంబంధించినటువంటి భూములు ఇబ్బంది పడుతున్నాయని చెప్పాను కొద్దిమంది రైతులు. గత ప్రభుత్వంలో చేసినటువంటి పనులకి బిల్లులు రాలేదని చెప్పని సచివాలయాలు కానీ ఇతర బిల్డింగ్స్ కానీ కట్టినప్పుడు రాలేదని చెప్పని కొద్దిమంది. ప్రస్తుతం మాకు పెన్షన్ల గురించి అయినా రేషన్ కార్డుల గురించి అయినా ఇంక ఇతర ఇతర ఆయా గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యలు, వ్యక్తిగత సమస్యలు కానీ గ్రామాలకు సంబంధించిన సమస్యలు కానీ ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటి మీద కూడా ఇవాళ ప్రజలు వెళ్తూ ఉన్నారు. చాలా గ్రామాల్లో చూసుకున్నప్పుడు అన్ని డిపార్ట్మెంట్కి సంబంధించి కూడా ఎక్కడో చోట ఉన్నాయి. మనం ఇప్పటికే నేను చాలామందికి చెప్తున్నా, ఏ మండలం మీటింగ్లకు వెళ్ళినా కానీ వేసవకాలం వస్తూ ఉన్నది, మంచినీరుకి సంబంధించినటువంటి ఇబ్బంది లేకుండా చూడాలని చెప్పిన ఆలోచనతో చెప్తా ఉన్నాం. కొన్ని చోట్ల బోర్లు కావాలంటే జడ్పీ నుంచి కొన్ని బోర్లు కూడా శాంక్షన్ చేసి తీసుకొచ్చి మంచినీళ్ళు ఇబ్బంది లేకుండా కొన్ని బోర్లు వేపిస్తూ ఉన్నాం. పైప్ లైన్స్ ఎక్కడన్నా పగిలిపోయి ఇబ్బంది లేకపోతే కనుక మండల పరిషత్ నిధులు కానీ పంచాయతీ నిధులతో కానీ అవి కూడా కంప్లీట్ చేయాలని చెప్పని కూడా ఇప్పటికే ఆల్రెడీ సంబంధిత అధికారులకి చెప్పడం కూడా జరిగింది. అదేవిధంగా ఎలక్ట్రికల్ సంబంధించి కూడా చూసుకున్నట్లయితే కనుక కొన్ని కొన్ని గ్రామాల్లో వీధి లైట్లు కానీ లేఅవుట్లు వేసినటువంటి కొన్ని ఉంటే, అనాథరైజ్డ్ వేసినవి కొన్ని ఉంటే కనుక ఆ లైట్ల గురించి కానీ, మంచి వాటర్ సమస్య గురించి కానీ, లేదా లైట్ల గురించి కానీ కూడా కొన్ని సమస్యలు ఉన్నాయి. వాటిని కూడా పరిష్కారం చేయాలని చెప్పిన ఆలోచనతో కూడా మనం ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. డంపింగ్ యార్డ్ విషయాలకు సంబంధించి కానీ ప్రతి గ్రామంలో కూడా ఊరు బయట ఎక్కడ కూడా డంపింగ్ యార్డ్ అనేది స్వాగతం పలకటానికి వీల్లేదు. మేము ఈ గ్రామాల్లో ఖాళీగా ఉన్నటువంటి ప్లేసుల్ని లోకల్గా ఉన్నటువంటి సెక్రటరీ గారు, విఆర్ఓ గారు, అక్కడ ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ సమక్షంలో డంపింగ్ యార్డ్ కూడా ప్లాన్ చేసుకుని చేయాలని చెప్పిన ఆలోచనతో అవి కూడా చేసాం. అంగన్వాడీ బిల్డింగ్స్ ఎక్కడైతే లేవో అవి పెట్టమని కూడా చెప్పాం. గతంలో సగం సగం కట్టేసి ఇన్కంప్లీట్గా ఉన్నటువంటి అంగన్వాడీ బిల్డింగ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని శాంక్షన్ కోసం కూడా పెట్టాం. ఆల్రెడీ జడ్పీ నుంచి కూడా కొన్ని వచ్చినాయి. మంత్రి గారికి రాష్ట్ర ప్రభుత్వానికి కూడా కొత్త బిల్డింగ్స్ ఏవైతున్నాయో అది పెట్టాలని చెప్పని కూడా ఒక పెట్టాం. ఎలక్ట్రికల్ సబ్ స్టేషన్స్ కూడా మనకి ఇక్కడ ఎక్కడైతే అవసరం ఉందో వాటిని కూడా మీరు పెట్టి అవి కూడా మనం తయారు చేసి పంపించినట్లయితే కనుక రాబోయేటువంటి రోజుల్లో మన పుస్తకాలు కూడా ఉన్నాయి కాబట్టి అది కూడా ప్రాబ్లమ్స్ లేకుండా చేయాలని చేసాం. అదేవిధంగా మన నియోజకవర్గంలో నుండి ఐదు పంపింగ్ స్కీమ్స్ ఏదైతే ఐదు పంపింగ్ స్కీమ్స్ సంబంధించినటువంటి ఏదైతే ఉందో వాటి మీద ఎస్టిమేషన్ చేసి పంపించాం. టెంపరీ రిపేర్ల కోసం కూడా పెట్టాం. ట్రాన్స్ఫర్ కూడా ఏదో కాలిపోతే ఇమీడియట్గా అది చేయమని చెప్తే టెంపరీగా ఏదో పెట్టారు. కొత్తది కూడా తొందరలోనే మాట్లాడదాం, అది కూడా తీసుకొచ్చి పెట్టే పరిస్థితి ఉంది. కొవ్వాడ కెనాల్కు సంబంధించి మనం చూసుకున్నట్లయితే కనుక డీసిల్టేషన్ అనేటువంటి దాని మీద కొవ్వాడ నుంచి తిరిగి మనం బ్రాహ్మణ గుడి వరకు కూడా వెళ్ళే వరకు ఏవైతే ఉన్నాయో అన్నింటి మీద కూడా మనం ఎస్టిమేషన్ వేసి పంపించాం. అది కొంత ఏదో శాంక్షన్ అయింది, కొంత శాంక్షన్ కావాల్సి ఉందో అది కూడా చేయాలని చెప్పి అనుకుంటున్నాం. ఇవన్నిటి మీద ఏంటంటే అధికారులు ఇక్కడ పిలిపించడం ఏంటంటే మీ మీ డిపార్ట్మెంట్కి సంబంధించి ఏ సమస్య ఉన్నట్లయితే కనుక ఆ సమస్యల మీద మీరు ఇక్కడ ఉన్నటువంటి మాకు దృష్టిలో తీసుకొచ్చి లోకల్గా ఉండే ప్రజాప్రతినిధులు కానీ నా దృష్టిలో కానీ పెడితే సంబంధిత డిపార్ట్మెంటు మీ సంబంధించినటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీ కావచ్చు, ఈఎన్సీ కావచ్చు, మంత్రి గారు కావచ్చు, మీ జిల్లా ఎస్సీ కావచ్చు, ఈ కావచ్చు, డిఈ కావచ్చు, ఎవరైతే ఉన్నారో కింద నుంచి వాళ్ళు ఎస్టిమేషన్లు వేసి తయారు చేసి మనం బయట పంపించినట్లయితే అంచెలంచెలుగా మనకు వస్తాయి. ఎందుకంటే ఒకేసారి వచ్చేటువంటి పరిస్థితి మనకు ఉండదు కాబట్టి అంచెలంచెలుగా మనం వాటిని తెచ్చుకొని క్లియర్ చేయాలి. రాబోయేటువంటి రోజుల్లో మనకి రెండు వేల ఇరవై ఏడు నాటికి మనకి పుష్కరాలు అనేటువంటిది వస్తూ ఉంది. తొందరలోనే పుష్కరాలకు సంబంధించినటువంటి ఎన్ని డిపార్ట్మెంట్లు అయితే ఉన్నాయో దానికి ఇంక్లూడ్ అయిన డిపార్ట్మెంట్ అన్నింటితో కూడా ఇటు ఎంపీ గారితో ఆర్డీఓ గారితో కూడా మాట్లాడటం జరిగింది. రాజమండ్రిలో కామన్గా పెడుతున్నారు జిల్లా మీటింగ్, అట్లా కాదు, మా డివిజన్కి సంబంధించి నిడదవోలు కొవ్వూరుకు సంబంధించి ఏదైతే ఉందో ఇక్కడ ఆర్డీఓ ఆఫీసులో మీటింగ్ పెట్టాలని చెప్పని చెప్పాం. దానికి సంబంధించినటువంటి ఓకే చెప్పారు. దాని తొందరలోనే నెక్స్ట్ వీక్లోనే అది ఆల్రెడీ నాకు తెలిసి రేపు ఎల్లుండి తర్వాత మళ్ళీ వరుసగా మూడు రోజులు సెలవులు వస్తూ ఉన్నాయి. సెకండ్ సాటర్డే, సండే అంబేద్కర్ జయంతి, మూడు రోజులు సెలవులు వస్తూ ఉన్నాయి. కాబట్టి అది అయిపోయిన తర్వాత ఖచ్చితంగా నెక్స్ట్ వీక్లో పుస్తకాలకు సంబంధించిన మీటింగ్ ఉంటుంది. పుస్తకాలకు సంబంధించి ఏమేమి చేయాలి ఏంటి అనేటువంటి దాని మీద రివ్యూ పూర్తిగా పెట్టుకుని మనం పుస్తకాలకు సంబంధించింది అటు చేసుకుందాం. ఈలోపు నేను చెప్పేది ఏంటంటే ప్రతి గ్రామంలో ఇవాళ యాసవ కాలంలో ఉన్న ఇంతకు ముందు నేను చెప్పినట్టుగానే మంచినీరు కొరత కానీ, ట్యాంకర్స్ కొరత కానీ, లేకపోతే హ్యాండ్ పంప్స్ కానీ, పైపులు లీకేజ్ కానీ ఎక్కడైతే ఏది ఉన్నాయో వాటిని మనం ఇమీడియట్గా చెయ్యాలి. అట్లా చేయలేకపోతే కనుక మంచినీళ్ళు కొరత అనేటువంటిది లేకపోతే సమ్మర్లో ప్రజలకి చాలా ఇబ్బంది పడతాం. సేమ్ దాంతోపాటు గతంలో మనం మున్సిపాలిటీకి వచ్చేసరికి ఒక యాభై అరవై కోట్ల రూపాయలతోటి గోదావరి వాటర్ని ప్యూరిఫై చేసి ఇవ్వాలని చెప్పిన దాంతో, గ్రామీణ ప్రాంతాలకు వచ్చేసరికి నూట పది కోట్ల రూపాయలతోటి మనం గోదావరి వాటిని ప్యూరిఫై చేసి పెట్టాలని చెప్పిన నాలుగుతోటి మనం పంపింగ్ స్కీమ్ మున్సిపాలిటీలు ఎక్కడైతుందో దాన్ని కామన్ ప్లేస్గా చూసి చేయాలని చెప్పని చెప్పాం. దానికి రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే మన దగ్గర బంగారంపేట దగ్గర పద్నాలుగు ఎకరాల భూమిని ల్యాండ్ ఎక్విజిషన్ చేసి అటు తూర్పు గోదావరికి, పశ్చిమ గోదావరికి, ఏలూరు జిల్లాలకు సంబంధించిన దాంట్లతోటి దాదాపుగా దాన్ని పెట్టి అక్కడ పంపింగ్స్ హెడ్ వర్క్స్ ఇక్కడ పెట్టి ఇక్కడ నుంచి పైపుల ద్వారాగా మంచినీళ్ళు తీసుకెళ్లాలని చెప్పిన ఒక ప్లాన్ తోటి అటు పెద్ద ప్రాజెక్ట్ ఒకటి పెట్టారు. ఆ సంబంధించిన టెండర్ కూడా అయింది. అయితే అది ఫస్ట్ ఫేజ్లో వచ్చేసరికి వేరే, సెకండ్ ఫేజ్లోకి వచ్చి మనకి పెట్టారు. నిన్న సంబంధిత అధికారులతో కూడా మాట్లాడటం జరిగింది. సెకండ్ ఫేజ్లో కూడా కాదు, ఫస్ట్ ఫేజ్లోనే కొవ్వూరు కావాలని చెప్పని కూడా నిన్న ఆ విషయం మీద కూడా కొంత డిస్కషన్ కూడా జరిగింది. ఫస్ట్ ఫేజ్లోనే మన కొవ్వూరు నియోజకవర్గాన్ని రావడం కూడా తీసుకొచ్చాం. మొత్తం ఎన్ని కోట్లు అండి అది? పద్నాలుగు వందల కోట్ల రూపాయలతోటి మన దగ్గరే బంగారంపేటలో ఉందని చేస్తా ఉన్నారు. మీ దగ్గరే పద్నాలుగు ఎకరాల ల్యాండ్ ఇవ్వాలంట, మీరు రెడీగా పెట్టుకోండి. మీ భూమి ఎక్కడ ఉంది అక్కడ భూమిని చేసి ఇవ్వడం కోసం పద్నాలుగు వందల కోట్ల రూపాయలతో అది ప్లాన్ చేశారు. సెకండ్ పేజ్ మనం పెడతారంటే కాదు కూడా ఫస్ట్ పేజ్లోనే మాకు పెట్టాలని చెప్పాను కూడా. అసలు మాకు గోదావరి వాటర్ని మనం టౌన్కి రూరల్కి కలిపి మనం పంపు స్కీమ్ దగ్గర ఎక్కడ పెట్టాలంటే వాళ్ళు తీసుకొచ్చి ఇప్పుడు మనం ఇచ్చినటువంటి దాంతో అలర్ట్ అయ్యారు వాళ్ళు. నూట పది కోట్ల రూపాయలతో మనం ఎస్టిమేషన్ వేసి తీసుకెళ్ళి అక్కడ ఈఎన్సీ గారికి, ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి ఇచ్చి వచ్చారు.